Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు వీడియోలో లివర్ సమస్యల గురించి, చేయవలసిన ప్రక్రియ గురించి తెలుసుకుందాం. అలాగే వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేద్దాం.
లివర్ లివర్ యొక్క సమస్యలు ఏదైనా, అది లివర్ ఎన్లార్జ్మెంట్ కావచ్చు, కామర్లు కావచ్చు, హెపటైటిస్ బి లాంటిది కావచ్చు, లేదంటే సిరోటిక్ లివర్. ఈ సిరోటిక్ లివర్ అనేది అన్నిటికన్నా డేంజర్ అనమాట. అత్యంత ప్రమాదకరమైనది సిరోటిక్ లివర్. సిరోటిక్ లివర్ వచ్చిందంటే ఆ లివర్ తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. ఆ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ భారతదేశంలో దాని యొక్క సక్సెస్ రేటు చాలా తక్కువ. దానికోసమే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసము ఎక్కువ మంది ఫారిన్ వెళ్తారు. దీనికి చాలా చిన్న సులువైన పరిష్కారం ఏంటంటే, లివర్ అనేది మన శరీరంలో ఉండేటువంటి నూనె పదార్థాలు, క్రొవ్వు పదార్థాలను జీర్ణం చేసేది. జీర్ణం చేసి కొవ్వు పదార్థాలను జీర్ణం చేస్తుంది. ఈ కొవ్వు పదార్థాలు జీర్ణం కాకుండా అవి లివర్ మీద ఎక్కువ ప్రెజర్ చేస్తే లివర్ మనం తిన్న కొవ్వుని జీర్ణం చేయలేక అలసిపోతుంది. అది సమస్య. అప్పుడు ఆ లివర్ దాంట్లో ఎక్స్పాన్షన్ రావచ్చు, దానికి ఇన్ఫెక్షన్స్ రావచ్చు, జాండీస్ రావచ్చు, ఏదైనా అవ్వచ్చు అనమాట. ఈ కొవ్వుని జీర్ణం చేసేది ఏమిటి? కొవ్వు జీర్ణం కావాలంటే ఏం అవసరం అనేది ఇక్కడ మనం మొట్టమొదటి ఆలోచించాల్సిన విషయం. నెయ్యి ఉన్నదనుకోండి, నెయ్యి వెన్నపూస ఇవి చల్లగా ఉంటే పేరుకుంటాయి, అవి ఎండలోకి తీసుకొస్తే కరుగుతాయి. కానీ కొవ్వు అనేది జీర్ణం కావాలంటే మన శరీరంలో ఒక జఠరాగ్ని బాగా పెరగాలి. అది పెరగాలంటే దానికి సూర్యుడి యొక్క అవసరం ఉంటుంది. అందువల్ల ఈ లివర్ యొక్క మొట్టమొదటి, ఇది రెండు భాగాల్లో ఉండేది. ఈ మొట్టమొదటి ప్రక్రియ ఎండలోనే చేయాలి. ఇట్లా లివర్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరంటే ఎండలో ఇట్లా ఏదో ఒక స్థలాన్ని కొంచెం పసుపు శుభ్రం చేయాలి. దాంట్లో ఒక అక్కడ కింద దానిపైన ఒక అరిటాకు పెట్టుకోవాలి. దాంట్లో ఒక ప్రమిద పెట్టుకోవాలి. ఆ ప్రమిదలో ఒక తమలపాకు పెట్టాలి. తిప్పి పెట్టండి. కొస తొడిమ మన వైపు ఉండాలి, కొస సూర్యుడు అటువైపు ఉండాలి. ఇది కూడా తూర్పుకు తిరిగే చేయాలి. అది పెట్టిన తర్వాత తమలపాకు పైకి లేచిపోతుంటుంది, లేకుండా అది పెట్టి లోపలికి నొక్కాలి. ఇప్పుడు గోలికాయంత వెన్న తీసుకొని ఆ తమలపాకులో పెట్టాలి. ఆ తమలపాకులో పెట్టాలి. ఇప్పుడు దీని మొత్తాన్ని ఎండకు నైవేద్యం పెట్టాలి. నైవేద్యం అంటే మంత్రమే లేదు, ఐదు సార్లు చేయి చూపించడమే కాదు. మనకు చదువు వచ్చునా, చదువు రాదా, మంత్రం చెప్తామా చెప్పలేమా అనేటువంటి సందేహమే అక్కడ. ఐదు సార్లు నైవేద్యం పెట్టాలి. దీన్ని ఇట్లా వదిలేయాలి. మళ్ళీ మరుసటి రోజు ఇవన్నీ పారేయడం, మళ్ళీ ఆ ప్రమిద తీసుకోవడం, మళ్ళీ ఇదే ప్రక్రియ చేయడం. ఇది మొదటి భాగం. రెండో భాగము, లివర్ కనుక పాడైపోతే, లివర్ యొక్క రంగు పసుపు రంగు. లివర్ కనుక పాడైపోతే మన శరీరంలోకి, మన రక్తంలోకి, మన మూత్రంలోకి ఈ పసుపు రంగు ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే మూత్రము పసుపచ్చగా వస్తుందంటే అది లివర్కి సంబంధించిన సమస్య ఉండాలి. కాబట్టి బైల్ అంటారు దాన్ని. Bile it is its colour is yellow, yellow కలర్లో బైల్ ఉంటుంది. దీనికి రెండో పరిష్కారం ఏంటి? పసుపచ్చ పూలని భగవంతుడికి ఆహుతి చేయడం. అది రెండో భాగం ఆ పక్కన ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్దాము. రెండో భాగము ఇందాక చెప్పుకున్నాం, బైల్ అది పసుపచ్చ రంగులో ఉంటుంది. కాబట్టి పసుపచ్చటి పూలు మనకు దగ్గరలో ఏ పసుపచ్చ పూలు దొరికితే ఆ పసుపచ్చ పూలు తీసుకోవచ్చు. ఆ పసుపచ్చ పూలు తీసుకొని ఆవు నెయ్యికి కాస్త అట్లా తాకిచ్చి నాలుగైదు తాకించండి. ఎదురుగా ఉన్నటువంటి జ్వాల మీద వేయాలి. వేసేయండి, వేసేయండి. అలా జ్వాల మీద వేయాలి. అది దగ్ధమైనంత వరకు దండం పెట్టి నిలబడాలి. దగ్ధమైనంత వరకు దండం పెట్టి నిలబడాలి. మరలా మనకు పూలు అందుబాటులో ఉంటే మరలా కాసిన పూలు తీసుకోవాలి. అది గుర్తుగా ఉన్నాయి, అవి తీసుకోండి. దగ్గర జరగండి, తాకించండి. అలాగా దాని మీద వేయండి. ఒక్కడికి వెనక నిలబడండి. అలా దాన్ని ఆహుతిగా వేయటము, ఆవుని తాకించడం, ఆ జ్వాల మీద వేయటము, ఒకడు వెనక నిలబడి దండం పెట్టి నిలబడటం. ఇక్కడ మళ్ళీ ఆ పొగ పీల్చాలి, వాసన పీల్చాలి, ఇట్లాంటివి ఏమీ లేదు. అసలు ఆ పొగకి వాసనకి దూరంగా ఉండాలి. అట్లా నమస్కారం చేసి నిలబడాలి. ఈ ప్రక్రియ, ఈ పూలు వేసే ప్రక్రియ మనకు ఎన్ని పూలు లభిస్తే అన్ని పూలు చేయొచ్చు. పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, వంద, రెండు వందలు మీకు ఓపికన్నంత వరకు చేయొచ్చు. వెన్నపూస పెట్టేదేమో రోజుకు ఒక్కసారి. ఈ పూలు మాత్రం మనం రోజంతా ఎన్ని వీలైతే అన్ని అన్నీ చేసుకోవచ్చు. మీ పేరు చెప్పండి, చెప్పండి
మాది rentachintala అండి. నా పేరు ఆకుల నరసింహారావు. మాది వ్యాపారం అండి, ఐరన్ షాపు. అయితే నాకు హెపటైటిస్ సి ఉందండి. ఆకలి మందకొడిగా ఉండేది, కొద్దిగా మోషన్ కూడా ఫ్రీగా అయ్యేది కాదు. ఎఫెక్ట్ ఉన్నదని హాస్పిటల్స్లో తేల్చి చెప్పారు. సరే, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత బాగానే ఆకలి బాగా ఉంది, అరుగుదల బాగుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది, అన్ని రకాలుగా మోకాళ్ళ నొప్పులకు కూడా వాడుతున్నా, అన్నీ కూడా బాగున్నాయి. కాబట్టి ఇద్దరు మళ్ళీ మా మిస్సెస్ని కూడా ప్రోద్బలం చేసి ఆమెను కూడా తీసుకొని వచ్చి డైలీ ఏళ్ళకి ఎనిమిదింటికి వచ్చి వాళ్ళు పిలిచిన దాకా ఉండి మన పని పూర్తి చేసుకొని పోతున్నాం. అన్ని రకాలుగా బాగుందండి.
అమ్మ. మీరు కూడా వస్తారు ఒకసారి.
వాడిన అనుభవాన్ని బట్టి నాకు హ్యాపీగా ఉండబట్టి నా సంతోషం మీద మా మిస్సెస్ని కూడా రా తెలుసో తెలియకో రాను రానంటున్నా కానీ రెటమతం చేయగాకు చెప్పింది నేను కొద్దిగా రా చెప్తే ఇంటే బాగుంటుంది. కానీ మనకు ఎక్కడికి ఎంత దూరం అయినా దొరకని వైద్యం అని మన ఊళ్ళో మన ఇంటి ముందు మనకు ఈ ఒక్కరూ బాగాలేమని చెప్పి తీసుకొని వస్తుంటే నామ ఎర్లీగా రెడీ అయ్యి రెండో రోజు నుంచి ఆ ఎనిమిది కానీ పోదాం కానీ పోదాం అని ఇంకా బాగా తీసుకొని వస్తుందండి.
మీకేమైనా సమస్యలతో వచ్చారమ్మా?
నాకు మోకాళ్ళ నొప్పులు.
చేశారా ఇక్కడ? చెప్పండి.
చేస్తూనే ఉందండి. నాకు బాగానే ఉన్నది మోకాళ్ళ నొప్పులు. ఇప్పుడు ఫ్రీగానే ఉన్నదండి. నడుము నొప్పి కూడా కొంచెం ఉంటుంది. ఇది చేసిన కాడి నుంచి కూడా అది కొంచెం తగ్గింది, బాగుంది.
స్వస్తి.
అసలు.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ బంధువులకు షేర్ చేయండి. Please share, subscribe and like this video. Next వీడియోలో అందరికీ కామన్ గా వచ్చే జలుబు, దగ్గు గురించి, దానికి చేయవలసిన ప్రక్రియ గురించి తెలుసుకుందాం. మీకు ఉన్న సమస్యల పరిష్కారాన్ని తెలుసుకోవాలనుకుంటే వీడియోలో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి.